ఇచ్చిందంట. నివేదిక ఇచ్చిందంట. అంటే అటు ఎళ్ళడంలో తప్పేంటి అని ఒకవేళ?
ఇప్పుడు సెంటిమెంటల్గా అమరావతి ఫిక్స్ అయిపోయాం మనం.
అంతే. హ్మ్.
ఆల్రెడీ భూములు అంతమంది ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు తీసే ఉద్దేశము లేదు, తీయాలని ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీస్తే రేపు పొద్దున వీళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమిస్తారు కాబట్టి ఇక దాని ప్రసక్తే లేదు.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారం వల్ల ఆ నీళ్లు రాకుండా ముందైతే చర్యలు, ఈ 5 ఏళ్ళు దాని జోలికి ఏమి రాకుండా ఉంటే రేపు పొద్దున ఒకవేళ కనుక ప్రభుత్వాలు మారినప్పుడు కనుక ఏదైనా వచ్చినాయి అనుకోండి, అదిగో అది jagan వల్లనో అతనే చేశాడని చెప్పొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు వీళ్ళు ఉండగా 10 ఏళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు 10 ఏళ్ళు ఉందాం అనుకుంటున్నారు, 25 ఏళ్ళు ఉందాం అనుకుంటున్నారు.
అదేలే. హ్మ్.
నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తే 20 ఏళ్ళు మేము ఉంటాం, ఇది సెటరేట్ చేస్తామంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా పరిస్థితి ఎట్టుంటుందో చూడాలి.
హ్మ్. ముందు 5 ఏళ్ల తర్వాత ప్రజలు ఎలా తీర్పిస్తారనేది చూడాలి కానీ.
అదే
కానీ సేఫెస్ట్ అని ఫిక్స్ అవ్వచ్చా అనేది. ఇప్పుడు ఇది చూసిన తర్వాత రాజధానికి అమరావతి ప్రాంతం సేఫే భవిష్యత్తులో అనేది ఎంతవరకు ఫిక్స్?
సేఫ్ అయినా కాకపోయినా అక్కడే రాజధాని, you must fix అంతే.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఇంకేంటి ఆల్టర్నేటివ్ అనేది చూడటం మాత్రమే మిగిలింది.
హుహు. అంటే రాజధాని అక్కడే ఏర్పాటు చేసి, అక్కడ ఇబ్బందులు లేకుండా చూడాలి తప్ప మార్చే ఆలోచన అయితే చేయదు.
మార్చే ఆలోచన ప్రసక్తే లేదు అది, అంతే.
హుహు. హ్మ్. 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 అంటే దొనకొండ ఇప్పుడు ప్రస్తావనకు రావడం. అప్పుడు కూడా దొనకొండ మీద చాలా మంది దృష్టి పెట్టారు. కమిటీ కూడా చెప్పింది అనేది.
ఒకటి అలా అది ముందు ఆ రోజున ఏమన్నారు దానికి, అందుకే అది రాసిన కమిటీ శివరామకృష్ణన్ తమిళోడు మనల్ని నాశనం చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాక్చువల్గా అక్కడ ప్లేస్ మంచి ప్లేసే కాబట్టి దానికి నీటి కొరత ఉంటుంది, మంచినీటి కొరత ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అప్పుడు వీళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే ఆ కమిటీ వాళ్ళు ఈ విజయవాడ ఈ కృష్ణా జిల్లాని కృష్ణ నీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టమని చెప్పి అక్కడ దాకా పైప్ లైన్లు వేసి పెట్టుకోవచ్చు, అక్కడ దాకా.
హుహు. హుహు.